గత 2 నెలల నుంచి కూడా చోడవరం ఇసుక క్వారీలో అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది. డిసెంబర్లో రాష్ట్ర ప్రభుత్వం ఇసుక సప్లై చేయడానికి టెండర్లు పిలవగా జీసీకేసీ సంస్థకి టెండర్ ఖరారు చేశాం. 8 జిల్లాలు ఇసుక తవ్వకాలకు అనుమతులు ఇచ్చామని చెప్పేసి ఏపీఎండి మైన్స్ ఆ ప్రొసీడింగ్స్ కాపీ ఇవ్వటం జరిగింది, అనుమతులు కాపీ ఇవ్వటం జరిగింది. దాని తర్వాత environment clearance, collector proceedings,
survey నెంబర్లు.
geo coordination surroundings ఇవన్నీ కూడా మైనింగ్ డిపార్ట్మెంటు పలానా క్వారీలో పలానా సర్వే నెంబర్లో మైనింగ్ చేయడానికి అనుమతులు ఇచ్చాము అని చెప్పేసి ప్రొసీడింగ్స్ ఇవ్వాలి. అలాంటి అనుమతులు ఏవి కూడా లేకుండా సుమారుగా 2 నెలల నుంచి, అంతకుముందు వేరే సంస్థ వాళ్ళు చేశారు, జనవరి నుంచి జేసీకేసీ సంస్థ వాళ్ళు. దీంతో పాటుగా ప్యారలల్గా ఇక్కడ జోగి రమేష్ గారు 10 రోజుల క్రితమో 15 రోజుల క్రితమో ఈ నియోజకవర్గానికి వైసీపీ అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి మరుసటి క్షణమే ఇసుక క్వారీని స్వాధీనం చేసుకొని ప్యారలల్గా ప్రొక్లైనర్లు పెట్టి బిల్లులు లేకుండా ఇసుక అమ్ముతా ఉన్నారు. జీసీకేసీ సంస్థే ఎటువంటి పర్యావరణ అనుమతులు లేకుండా మైనింగ్ చేస్తూ ఉంటే అది ఒక పెద్ద నేరం. పైగా కనీసం వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం టెండర్ అన్నా ఖరారు చేసింది. వీళ్ళు ఎవరైతే వైకాపా కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి చేరి బిల్లు లేకుండా ఒక రేటు, బిల్లుతో ఒక రేటు, సిల్ట్ ఒక రేటు, అంటే బుసక. అంటే బిల్లుతోటేమో జీసీకేసీ, బిల్లు లేకుండా బుసక జోగి రమేష్ గారి అనుచరులు. మేము నిన్న అంతకు ముందు రోజు కూడా ఇసుక కోరిలో స్థానికులు కూడా కంప్లైంట్ చేస్తే అందరం కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు మీకు అనుమతులు ఉన్నాయా, అనుమతులు ఉంటే చూపించి మీరు నిర్భయంగా ఇసుక తవ్వకాలు చేసుకోండి అని చెప్పాం. అయితే మేము అక్కడికి వెళ్ళిన మరుక్షణం, మాట్లాడిన మరుక్షణమే లోడింగులు ఆపేసి ఆపరేటర్లు కానీ గుమస్తాలు కానీ అక్కడి నుంచి పరారయ్యారంటే దాని వెనక మరి ఇది అక్రమ మైనింగు, ఆ జీసీకేసీ అవ్వచ్చు, జోగి రమేష్ మనుషులు అవ్వచ్చు, ఏ విధంగా అక్రమ మైనింగ్ చేస్తూ ఉన్నారు అనే దానికి నిదర్శనంగా మరి అనామత్ బుక్కులు అక్కడ దొరికినాయి. ఏ రోజు ఏ వెహికల్స్ ఇక్కడ లోడ్ అయినాయి, ఇక్కడ ఎమ్మెల్యే వెహికల్స్ అని చెప్పేసి ఇక్కడ నోట్ చేయటం కూడా జరిగింది. అంటే ఏ విధంగా అక్రమ ఇసుక దందాలకు పాల్పడుతున్నారు అనేది 23/1/24 ఈరోజు సుమారుగా 5వ తారీఖు 3వ తారీఖు దాకా ఇది జరిగినాయి. రోజుకి సుమారుగా 200 వెహికల్స్ దాకా, ఇది మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్, అంటే సుమారుగా 20-25 లక్షల రూపాయలు ప్రతిరోజు కూడా మరి ఇక్కడికి వచ్చిన అవినీతి మంత్రి పెడనలో తంతే ఇక్కడ, మైలవరంలో తంతే పెడన, వీళ్ళందరూ కూడా ప్రజల బాగోగులు కానీ నియోజకవర్గ అభివృద్ధి కానీ సంబంధం లేదు. కేవలం దోచుకోవటానికి, దాచుకోవటానికి, అక్కడ ముఖ్యమంత్రికి కప్పాలు కడటానికి మాత్రమే వీళ్ళు స్థానిక నియోజకవర్గాల్లో చలామణి చేస్తూ ఉన్నారు, సామంత రాజుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. మేము టీడీపీ జనసేన పెనమలూరు నియోజకవర్గం తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీని మీద చర్యలు తీసుకోమని ఈరోజు పెనమలూరు పోలీస్ స్టేషన్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే రెవెన్యూ వారికి కూడా కనీసం ఏడి మైన్స్ ఎవరో ప్రతాప్ రెడ్డి అంట, ఫోన్ చేస్తే కనీసం ఫోన్ కూడా ఎత్తట్లా. చెప్తాం, లోకేష్ గారు ఎర్ర బుక్ ఏ విధంగా మెయింటైన్ చేశారో అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా ఏ అధికారి అయితే పరిమితులు మించి వ్యవహరిస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం, నిష్పక్షపాతంగా వ్యవహరించమని చెప్పి కోరుతా ఉన్నాం. గతంలో ఏ విధంగా పనిచేశారు, ఇప్పుడు ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలకి మంత్రులకి తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మీ వృత్తి పట్ల, మీ డ్యూటీ పట్ల న్యాయం చేయండి. ఎన్నికలకు సమీపం దగ్గరికి వచ్చేసాం, మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎక్కడైతే అక్రమాలు చేస్తూ ఉన్నారో, అన్యాయాలు చేస్తూ ఉన్నారో, అవినీతి చేస్తూ ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోమని మేము కోరుతా ఉన్నాం.